Hello everyone, welcome to ANSHU DAIRIES. ఈరోజు మీ ముందుకు ఇంకొక మంచి రెసిపీతో వచ్చేసానండి, స్పైసీ అండ్ టేస్టీ రెసిపీతో. అదేంటి అంటే gongura chicken. The ultimate favourite కదా ఎవరికైనా, చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోద్దండి. చాలామంది gongura chicken అంటేనే చాలా ప్రాసెస్ అనుకుంటారు, అదేం లేదండి. ఈ వీడియో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది gongura chicken ఎలా చేయాలో. సో దానికోసం నేను రెండు కట్టలు గోంగూర తీసుకుని ఇట్లా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. కంపల్సరీ ఇసుక ఉంటుంది కదా, వాటర్తో ఒక రెండు మూడు సార్లన్నా కడగాలి. దీన్ని ఉడకబెట్టుకోవాలండి మనం. డైరెక్ట్గా కర్రీలో వేస్తే ముదురు గోంగూర అయితే ఉడకదు, ఆకులు ఆకులా ఉంటుంది. సో ముందుగా బాయిల్ చేసుకోవాలి. నేను వాటర్లో గోంగూర యాడ్ చేసుకుని బాయిల్ చేసుకుంటున్నానండి. ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత అయితే ఇదండి గోంగూర మొత్తం కుక్ అయిపోయింది. కుక్ అయిపోయింది అనడానికి మీకు చూపిస్తాను కూడా నేను. మనం గోంగూరను పట్టుకొని ఇలా స్మాష్ చేస్తే స్మాష్ అయిపోతుందండి, అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే. సో చూసారా, ఇప్పుడు డ్రైన్ అవుట్ చేసేసుకుందాం వాటర్ని. దీన్ని స్మా డ్రైన్ అవుట్ చేసుకున్న గోంగూరని స్మాష్ చేసేసుకుని ఒక బౌల్లో పెట్టేసుకుందామండి. నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. దానికోసం ముందుగా ఒక కడాయి పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి నాన్ వెజ్కి. నాన్ వెజ్కి ఆయిల్ కారం కొంచెం ఉంటే బాగుంటుందండి కర్రీస్, నీచు వాసన రాకుండా. ఈ హీట్ అయిన ఆయిల్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అవ్వాలండి. అవ్వకపోతే మనం గోంగూర యాడ్ చేస్తాం కదా, పులుపు వేసిన తర్వాత ఉడకవు, గట్టి గట్టిగా తగులుతూ ఉంటాయి. సో ముందుగానే కుక్ చేసేయాలి. మూత పెట్టేసి మగ్గనిద్దామండి. సో చూసారా, ఒక త్రీ మినిట్స్ తర్వాత అయితే మంచిగా కుక్ అయిపోయాయి, కలర్ కూడా చేంజ్ అయ్యాయి. చూడండి, కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం మనం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలండి, లేకపోతే కర్రీ అంతా పచ్చివాసనే వస్తుంది, అది అల్లం వాసన తినలేం మనం అసలు. మంచిగా ఫ్రై చేసుకోవాలి. That's it అండి, మంచిగా ఫ్రై అయిపోయింది చూసారా. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసేయాలండి ఒకసారి. అప్పుడు అల్లం పేస్ట్ వాసన కూడా ఈ చికెన్కి పడుతుంది. ఈ స్టేజ్లో కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఆ పసుపును కూడా మొత్తం మిక్స్ చేసేద్దాం. అట్లా మిక్స్ చేయడం వల్ల ముక్కలకి అన్ని మొక్కలకి మొత్తం అన్నీ మనం ఏమైతే యాడ్ చేస్తామో అవన్నీ మంచిగా పడతాయండి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసేసి ఒక టూ మినిట్స్ మగ్గనిద్దామండి. చికెన్లోంచి వాటర్ వస్తాయి చూసారా, వాటర్ అయితే బయటకు వస్తుంది. ఈ స్టేజ్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం అండ్ టేస్ట్కి సరిపడా కారం. ఎందుకంటే ఇలా వాటర్ బయటకు వచ్చినప్పుడు మనం ఇవి యాడ్ చేసుకుంటూ ఉంటే దీంతో కుక్ అవుతాయి కదా, అప్పుడు ఈ ఉప్పు కారం అనేవి ముక్కలకు బాగా పడతాయి అన్నమాట. చూసారా, మొత్తం మిక్స్ చేసాక ఒకసారి లిడ్ క్లోజ్ చేసి కంపల్సరీ ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉడకనివ్వండి. అప్పుడు వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది, చికెన్లో ఉన్న వాటర్. చూసారా, వాటర్తో పాటు ఆయిల్ కూడా వచ్చేసింది. ఇప్పుడు మనం దీనిలో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం వాటర్ తాగుతాం కదా, ఆ గ్లాస్తో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే సరిపోతుంది. ఒకసారి మొత్తం మిక్స్ చేసేయండి.
కొన్ని కర్రీస్ కలపడం ద్వారా కూడా టేస్ట్ బాగుంటాయండి. ఎందుకంటే మనం అన్నీ వేసి మంచిగా తిప్పుతూ ఉంటే వాటికి పడతాయి కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొత్తిమీరను కూడా మంచిగా కలిపేయాలి కర్రీతో. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసేద్దామండి. వాటర్ కొంచెం మరిగే వరకు ఉడకనివ్వాలి. సో చూసారా, ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత ఎలా కొంచెం వాటర్ తగ్గాయి కదా. ఈ స్టేజ్లో మనం స్మాష్ చేసి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసేసుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత యాడ్ చేసేసుకోవచ్చండి కంపల్సరీ, ఎందుకంటే గోంగూర కూడా చికెన్ కర్రీతో ఉడకాలి కాబట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే సరిపోతుంది. సో గోంగూర అంతా మిక్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. దాన్ని కూడా ఒకసారి మంచిగా కలిపేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసి ఆయిల్ మొత్తం బయటకు వచ్చే వరకు మనం ఉడకనివ్వాలండి కంపల్సరీ. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. సో చూసారా, కర్రీ అయితే ఆయిల్ బయటకు వస్తుంది కదా. ఇప్పుడు దంచిన మసాలా యాడ్ చేసుకుందాం. నేను కచ్చా పచ్చానే దంచానండి, అలా అయితేనే టేస్ట్గా ఉంటుంది. అదొకసారి మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం. అంతేనండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకేం ఉడకని అవసరం లేదు. డిష్ అవుట్ చేసుకుని సర్వ్ చేసుకుని తినేస్తే సూపర్ టేస్టీ అండ్ రెసిపీ మనకి వచ్చేస్తుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.